ఏం చేశారు అని అంటే ఆయనకు విరోధంగా బతికారు అంతే. ఏం చేశారండి ఆదాము అవ్వలు మొదటి మానవులు? దేవుడు ఎంత సీరియస్గా చేయడానికి, ఆయన ఉగ్రత చూపించడానికి, ఆయన రౌద్రాన్ని చూపించడానికి అని అంటే ఆయన రౌద్రం ఎలా ఉంటుంది, ఆయన ఉగ్రత ఎలా ఉంటుంది అని అంటే నరకం అనే మాట నేను ఉపయోగించాను. కానీ నరకాన్ని గురించి బైబిల్లో కొన్ని మాటలు చెప్పబండి. ఏమని అని అంటే ఆ నరకాన్ని అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ ఎవరు భరించలేనంత భయంకరమైన వేడి ఉంటుంది. ఆ వేడిని ఎవరు తాళ జాలలేరు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. అది నిరంతరమైనటువంటి ఉగ్రత, అది ఒక భయంకరమైన అగ్నిగుండము. ఈ మాటలు రాసున్నాయి బైబిల్లో. నరకాన్ని డిఫైన్ చేయడానికి వీల్లేదు. ఎందుకు అనంటే మాటల్లో చెప్పలేనంత భయంకరమైన దేవుని శిక్ష అది. ఇప్పుడు చెప్పండి, ఆదాము అవ్వలు ఏం చేశారు? వాళ్ళు ఏం పాపం చేశారు? దేవుడు చెయ్యొద్దు అన్నది చేశారు. ఏం చేయొద్దు అన్నాడండి అంటే ఒక చెట్టు ఫలం తినొద్దు అన్నాడు, అంతే. అరే ఓ కాయ తినొద్దు అన్నాడు, వాళ్ళు ఏదో తిన్నారు, తినాలనిపించింది, దానికే ఎందుకండి ఎంత పెద్ద శిక్ష వేయడం? నువ్వేం చేసావు అని అంటే, ఏం చేసావు నువ్వేం చేసావు నువ్వేం చేసావు అని అంటే, నేను ఊరికే నా నాకు బతకాలనిపించినట్టుగా నేను బతికాను. ఆయన నిజంగా దేవుడు చాలా ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు అని మాట్లాడుతున్నారు కదా, మరి ఆయన అంత ప్రేమ కలిగిన దేవుడు అయితే నన్ను ఊరికే క్షమించవచ్చు కదా, తెలుసో తెలియకో చేసేవాలే పర్లేదులే అని వదిలేయచ్చు కదా దేవుడు. ఎందుకండి శిక్షించడం? పైగా ఎలాంటి శిక్ష అంట? అనంతమైన నరకం, భయంకరంగా ఎవ్వడూ తాళ జాలలేని అగ్ని గంధకంలో యుగ యుగాలు తరతరాలు ఏడుస్తూ పండ్లు కొరుకుతూ ఆ ఉగ్రతను భరించాల్సిందే. అంత తీవ్రమైన ఉగ్రత. ఎందుకు సార్ అంత పెద్ద ఉగ్రత అని అంటే, మీకు ఆ డౌట్ రాకుండా ఉండడం కోసమే నేను బిగినింగ్లోనే దేవుడు ఎవరో చెప్పా. దేవుడు ఎవరని చెప్పాను? ఐదు విషయాలు చెప్పా దేవుని గురించి. ఎలాంటి దేవుడు అయినా? అతీతుడైన దేవుడు, సార్వభౌమాధికారి అయిన దేవుడు, సర్వశక్తి కలిగిన వాడు, సర్వజ్ఞాని అయిన వాడు, సర్వవ్యామి అయిన వాడు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.